రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడం చేతగానటువంటి ట్రంప్ ఇప్పుడు రష్యాని ఇబ్బంది గురి చేయడానికి రష్యా దగ్గర ఎవరైతే వాణిజ్య సంబంధాలు నిలుపుతున్నారో, అంటే ముఖ్యంగా భారత్, చైనాలను ఎక్కువగా ఇక్కడ వాణిజ్య సంబంధాలు ఉంటాయి కదా, ఈ దేశాలను ఇబ్బందికి గురి చేయడానికి చాలా అంటే చాలా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. సుంకాల పేరుతో బెదిరించేస్తున్నాడు. ముఖ్యంగా భారత్ పైన రష్యా దగ్గర చమురు కొంటున్నామని సుంకాలతో పాటు పెనాల్టీలు కూడా వేస్తున్నాడు. ఆల్రెడీ సుంకాలు అమలైపోయాయి నిన్నటి నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వెదేవ్ అయితే ఇలాగే పరిస్థితులు కొనసాగితే మాత్రం మా దగ్గర సోవియట్ కాలం నాటి అణు సామర్థ్యం కలిగినటువంటి వ్యవస్థ ఉంది, దాన్ని ఉపయోగించాల్సి వస్తుందంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా ట్రంప్ కూడా పిచ్చోడు కదా, తగ్గడు కదా, ఈగో, అహంకారం, అగ్రరాజ్యం అనే అహంకారంతో ఇప్పుడు రెచ్చిపోతున్నటువంటి ట్రంప్ ఏం మాట్లాడాడంటే, రెండు జలాంతర్గాములు మేము కూడా రష్యాకి సమీపం పంపిస్తున్నాం, ఒక్కొక్కసారి కొన్ని మా రెచ్చగొట్టే మాటల ద్వారా అవాంఛనీయ సంఘటనలు జరగవచ్చు, ఇప్పుడు అదే జరుగుతుందని నేను అనుకుంటున్నానంటూ సోషల్ మీడియా ట్రూత్లోనైతే చెప్పాడు. అంతేకాకుండా రష్యా పది రోజుల్లో ఈ యుద్ధం గురించి ముందుకు రావాలి, ఏదో ఒక విషయం తేలాలి, లేదంటే రష్యా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ తన సోషల్ మీడియా ట్రూత్లోనైతే వివరించడం జరిగింది. అంటే ఇంకా అహంకారం అయితే పోలేదు, ఇంకా ప్రపంచాన్ని యుద్ధంలో ముంచేసి ఆ యుద్ధంలో ఇప్పుడు వీళ్ళైతే తన జీడిపిని పెంచుకోవడానికి చూస్తుంది అమెరికా.